సర్వము నీకే ప్రభు, ఆధారము ఆశ్రయము నీవే నా యేసు. అందరూ చెబుదాం, సర్వేశ్వరా నీకే స్తుతి. ఆమేన్. సర్వం నీకే ప్రభు, ఓ ఆధారము ఆశ్రయము నీవే నా యేసు. నన్ను కన్నా తండ్రి, నన్ను కొన్న తండ్రి, రక్తమిచ్చిన తండ్రి, ప్రాణమిచ్చిన తండ్రి. నన్ను కన్నా తండ్రి, నన్ను కొన్న తండ్రి, రక్తమిచ్చిన తండ్రి, ప్రాణమిచ్చిన తండ్రి. సర్వేశ్వరా నీకే స్తుతి. ఓ సర్వం నీకే ప్రభు. ఆమేన్, ఆమేన్. ఆధారము ఆశ్రయము నీవే నా యేసు, నీవే నా యేసు. అందరూ చప్పట్లు కొడదాం. మనల్ని కొన్న తండ్రి, కన్న తండ్రి, రక్తం ఇచ్చిన తండ్రి, ప్రాణం ఇచ్చిన తండ్రి. చిన్న చిన్న గొర్రె పిల్లలము కాపరి వైమము కాయుము. అమ్మా నానా అన్నీ నీవే, ఆదరించి సేద తీర్చుము. ఆమేన్. చిన్న చిన్న గొర్రె పిల్లలము కాపరి వైమము కాయుము. అమ్మా నానా అన్నీ నీవే, ఆదరించి సేద తీర్చుము. నన్ను కన్నా తండ్రి, నన్ను కొన్న తండ్రి, రక్తమిచ్చిన తండ్రి, ప్రాణమిచ్చిన తండ్రి. నన్ను కన్నా తండ్రి, నన్ను కొన్న తండ్రి, రక్తమిచ్చిన తండ్రి, ప్రాణమిచ్చిన తండ్రి. హో సర్వేశ్వరా నీకే స్తుతి, సర్వం నీకే ప్రభు. ఆధారము ఆశ్రయము నీవే నా యేసు. చప్పట్లు చప్పట్లు కొడదాం. సంకెళ్ళలో లోక బంధాలలో ఎందాక నీ ఉందువు. అందరూ సంకెళ్ళలో లోక బంధాలలో ఎందాక నీ ఉందువు. ఓ సోదరా ఓ సోదరి నేడే విడుదల పొందు. సంకెళ్ళలో లోక బంధాలలో ఎందాక నీ ఉందువు.
ఓ సోదరా, ఓ సోదరి, నేడే విడుదల పొందు. నన్ను కన్నా తండ్రి, నన్ను కొన్న తండ్రి, రక్తమిచ్చిన తండ్రి, ప్రాణమిచ్చిన తండ్రి. నన్ను కన్నా తండ్రి, నన్ను కొన్న తండ్రి, రక్తమిచ్చిన తండ్రి, ప్రాణమిచ్చిన తండ్రి. సర్వేశ్వరా నీకే స్తుతి, సర్వం నీకే ప్రభు. ప్రభు ఆధారము నా ఆశ్రయము నీవే నా యేసు, నీవే నా యేసు. పరుగెత్తిన కొండ కోనల్లోన పచ్చని పచ్చికలో, అండాదండా కొండ కోన నీవే నా యేసు. అందరూ పరుగెత్తిన కొండ కోనల్లోన పచ్చని పచ్చికలో, అండాదండా కొండ కోన నీవే నా యేసు. నన్ను కన్నా తండ్రి, నన్ను కొన్న తండ్రి, రక్తమిచ్చిన తండ్రి, ప్రాణమిచ్చిన తండ్రి. నన్ను కన్నా తండ్రి, నన్ను కొన్న తండ్రి, రక్తమిచ్చిన తండ్రి. నన్ను కన్నా తండ్రి, రక్తమిచ్చిన తండ్రి. అందరూ నన్ను కన్నా తండ్రి, నన్ను కొన్న తండ్రి, రక్తమిచ్చిన తండ్రి, ప్రాణమిచ్చిన తండ్రి. నన్ను కొన్న తండ్రి, నన్ను కన్నా తండ్రి, రక్తమిచ్చిన తండ్రి, ప్రాణమిచ్చిన తండ్రి. నన్ను కన్నా తండ్రి, నన్ను కొన్న తండ్రి, రక్తమిచ్చిన తండ్రి, ప్రాణమిచ్చిన తండ్రి. నన్ను కన్నా తండ్రి, నన్ను కొన్న తండ్రి, రక్తమిచ్చిన తండ్రి, ప్రాణమిచ్చిన తండ్రి. నన్ను కన్నా తండ్రి, నన్ను కొన్న తండ్రి, రక్తమిచ్చిన తండ్రి, ప్రాణమిచ్చిన తండ్రి. నన్ను కన్నా తండ్రి, నన్ను కొన్న తండ్రి, రక్తమిచ్చిన తండ్రి, ప్రాణమిచ్చిన తండ్రి. నన్ను కన్నా తండ్రి, నన్ను కొన్న తండ్రి, రక్తమిచ్చిన తండ్రి, ప్రాణమిచ్చిన తండ్రి. నాకై ప్రాణమిచ్చిన యేసయ్యా, నాకై రక్తము కార్చిన యేసయ్యా, ఆ రక్తముతో నన్ను కొనుక్కున్న నా యేసయ్యా, నన్ను కొనుక్కున్న యేసయ్యా, క్రయధనముగా నా కొరకు ప్రాణమిచ్చిన యేసయ్యా. సర్వేశ్వరా నీకే స్తుతి, సర్వము నీకే ప్రభు. ఆధారము ఆశ్రయము నీవే నా యేసు, నీవే నా యేసు.
సర్వశక్తిమంతుడా, మమ్మల్ని కన్న తండ్రి, కొన్న తండ్రి, రక్తం ఇచ్చిన తండ్రి, ప్రాణం ఇచ్చిన తండ్రి, నీకంటే మంచి తండ్రి మాకెవరు లేరు. మా మంచి కాపరివి, మా మంచి తండ్రివి, మా ప్రతి బాధలో మమ్మల్ని సంతోషపెట్టే దేవుడవు, మా తండ్రివి ప్రభువా. సకల ఐశ్వర్యం మాకిచ్చి మమ్మల్ని సంతోషపరిచే మా తండ్రివి, మంచి ఆరోగ్యమునిచ్చి మమ్మల్ని బాగు చేసే మా తండ్రివి. దేవా స్తోత్రాలు. ఈ మధ్యాహ్న సమయమందు ప్రభువా కూడిన బిడ్డలందరినీ మరొకసారి నీ చేతులకు అప్పగిస్తున్నాను ప్రభువా. ఎవరిని విడిచిపెట్టద్దు. పురుషులు, స్త్రీలు, వృద్ధులు, యవనస్తులు, చిన్నపిల్లలు ఉన్నారు. ఎవరెవరు ఏ కోరికతో, ఏ ఆశతో, నాయన ఏ అవసరతతో ప్రభువా నీ వైపు కన్నులెత్తి ఉన్నారో, నీ వైపు నాయన వారి యొక్క హృదయాలు ఎత్తి ఉన్నారో జ్ఞాపకం చేసుకోనండి. వారిని చూడండి, వారిని అర్థం చేసుకోండి, వారిని గ్రహించండి ప్రభువా. వారి యావత్ బాధను మీరు తొలగించండి, యావత్ నిందను తొలగించండి, యావత్ కన్నిటిని తొలగించండి. వారి జీవితాల్లో నూతన కార్యాలు చేయుటకు పునాది వేయండి, నూతన కార్యాలు జరుగుటకు ద్వారాలు తెరవండి. స్తోత్రములు ప్రభువా. మరి ముఖ్యంగా ఈ 40 దినాల వ్రత దినాలలో, ప్రతిష్ఠిత దినాల్లో ప్రభువా ప్రతి ఒక్కరిని కూడా ప్రత్యేకపరచండి. మరలా రాత్రి 6 గంటలకంతా మేము కూడుకోవడానికి సహాయం చేయండి ప్రభువా. మీ కృపను మాకు తక్కువ చేయొద్దు. మీకు అప్పగించుకుంటున్నాం. దీవెనలతో, ఆశీర్వాదములతో, క్షేమముతో, నెమ్మదితో, నీ కృపా సమృద్ధితో నింపి గృహాలకు పంపించి ప్రతి ఒక్కరి ప్రయాణాల్లో తోడుగా ఉండమని యేసయ్య పరిశుద్ధ నామములో ప్రార్థించి వేడుకొనుచు ఉన్నాము పరమ తండ్రి.